స్టేజ్ అండి. సో ప్రముఖ చిత్రకారిణి వాసిరెడ్డి స్పందన గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఎంచుకుందామండి. సో ముందుగా మూవీ సమర్పకురాలు చిమట జ్యోతిర్మయి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. I welcome Chimata Jyothirmayi గారు ఆన్ స్టేజ్.
జ్యోతిర్మయి గారు బేసిక్గా ఎన్ఆర్ఐ కూడా. వాళ్ళ బ్రదర్ని హీరోగా ఇంట్రడ్యూస్ చేయడం కోసం ఈ సినిమా నిర్మాణాన్ని చేపట్టడం నిజంగా అభినందనీయం.
ఎస్, సో రమేష్ బాబు గారి వెనకాల సో రెండు శక్తులు అన్నమాట, లక్ష్మీ కుమారి గారు అండ్ జ్యోతిర్మయి గారు.
ఇందాక మధ్యాహ్నమే ఎంఎల్ రాజా మ్యూజిక్ డైరెక్షన్ చేసినటువంటి ఒక సినిమా ప్రెస్ మీట్ జరిగింది, రాధే కృష్ణ కదా, రాధే కృష్ణ. ఇది రెండో ప్రెస్ మీట్ ఈరోజు.
ఓ నెక్స్ట్ కూడా ఇంకొకటి ఉంటే శుభ్రంగా దిండు బెడ్షీట్ తెచ్చేసుకునే వాళ్ళేమో అయితే. డన్ అండి. And is movie lyric writer Sriramulu గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నానండి. శ్రీరాములు గారు చక్కటి పాటల్ని అందించారు. అండ్ అలానే సింగర్స్ సారీ సింగర్ శ్రీవిద్య గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అండ్ అలానే ఈ మూవీలో యాక్ట్ చేసినటువంటి ఆర్టిస్టులు మంజునాథ్ గారు అండ్ అలానే అనంత కొండేపి గారు అండ్ అలానే లావణ్య గారులని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
బాబు ఇంకొన్ని చైర్స్ వెనకాల వేయాల్సిందిగా.
ఎస్, తొందరగా వేసేయండి. మా అప్పాజీ గారు ఈరోజు ఫుల్ ఫామ్ లో ఉన్నారు, లేకపోతే ఆయన వేసేయగలరు ఇంకా. And yes, also now I invite నేను కీర్తన మూవీ హీరోయిన్ రిషిత గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
అండ్ ఎస్, సో ఎలాగో ఆల్రెడీ వేదిక మీద ఉన్నారు, బట్ అయినా మళ్ళీ పరి- మరొకసారి పరిచయం చేయడం, ఇన్వైట్ చేయడం నా బాధ్యత కాబట్టి, సో the man behind నేను కీర్తన movie story, screenplay, direction and అలానే హీరోగా కూడా యాక్ట్ చేసినటువంటి సిహెచ్ రమేష్ బాబు గారు is here. I welcome you sir once again. Okay. And అలానే డిఓపి టీం నుంచి రఘు గారిని కూడా ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. అండ్ ముందుగా మూవీ సమర్పకురాలు చిమటా జ్యోతిర్మయి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అను అనుష, ఓకే ఓకే, టైం తీసుకో.
వినోద్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి, డైరెక్టర్ వినోద్ గారు. అండ్ ఎస్, అలానే ఈ మూవీకి ఎంతో సపోర్ట్ గా స్టార్టింగ్ నుంచి నిలిచినటువంటి సుమన్ గారిని, సత్య సుమన్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నానండి. So producer and director Satya Suman గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
గారు, ఆ తర్వాత నాకు సినిమాలు చూసిన రమేష్ గారు. ఈ పోస్టర్లో నా ఫోటో చూసుకోవడానికి పది సంవత్సరాలు పట్టింది నాకు. ఈ కళ నాకు నెరవేర్చిన రమేష్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. నేనే కాదు, ఈ సినిమాలో నాలాగా కొత్త వాళ్ళు చాలామంది ఉన్నారు. అక్కడ కూర్చున్న బ్రదర్ నరేందర్ ఉన్నారు, వీరు ఉన్నాడు, ఇక్కడ దీనికి కష్టపడిన సాజిద్, అమర్ చాలామంది ఉన్నారు. ఇక్కడ మేడం రిషిత గారు చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మీ అందరి బ్లెస్సింగ్ తెలియజేసేసి ఈ సినిమాని హిట్ చేయాలి సార్. మ్యూజిక్ మాత్రం చాలా సూపర్గా ఉంది సార్. బీజిఎం అయితే అదిరిపోయింది. ఫైట్స్ మాత్రం చాలా సూపర్ ఉంది. ఫైట్స్ మాస్టర్ దేవరాజ్ గారు, వారికి కూడా వారు కూడా చాలా ఇది చేశారు. వాళ్ళు కూడా thanks చెప్పుకోవాలి ఈ సందర్భంగా. మీ అందరు కూడా మమ్మల్ని అందరినీ బ్లెస్ చేసేసేసి ఈ సినిమాని మరో మెట్టెక్కిస్తే ఖచ్చితంగా.
గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్ అండి. ఫస్ట్గా కొంచెం నాకు త్రోట్ బాగాలేదు, సో దానికి సారీ చెప్తున్నాను. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా thanks. And నాకు స్పెసిఫిక్గా పేర్లు ఎవరివి తెలియదు, but still I respect everyone's time for coming here and making this event as a successful event. And thank you everyone, specially for the entire crew, basically who is supporting us in every activity, because technical team లేకపోతే అసలు కంప్లీట్ ప్రోడక్ట్ బయటికి రాదు. Because I also work, I know how difficult it is. Probably భాషా పరిజ్ఞానం నాకు అంతగా లేకపోవచ్చు, బట్ ఇంగ్లీష్ వాడుతున్నందుకు కూడా క్షమించాలి. స్పెసిఫిక్గా ఈరోజు విచ్చేసిన పెద్దలందరికీ కూడా స్పెషల్ thanks. వాళ్ళు గ్రేట్ బిజీ స్కెడ్యూల్లో వాళ్ళ.
రమేష్ గారు, నేను ఎప్పుడెప్పుడో చూడాలి అని అనుకున్నాను ఈ పోస్టర్లో. నేను ఎప్పుడు కాల్ చేసిన సార్కి ఎప్పుడు సార్ మూవీ రిలీజ్, ఎప్పుడు సార్ మూవీ రిలీజ్ అని అడిగేదాన్ని. సో నేను చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నాను. మీ అందరు కూడా మూవీ చూసి చాలా బాగుంటుందని చెప్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే షూటింగ్ చేసినప్పుడు మేమైతే ఒక ఫ్యామిలీ లాగా అయితే చేసాము. ఎప్పుడు ఏ డిస్టర్బెన్స్ మాకు రాలేదు. నాకు ఫస్ట్ టైం ఈ మూవీ, నేను ఈ మూవీలో.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఫస్ట్ హీరోయిన్గా ఛాన్స్ ఛాన్స్ ఇచ్చిన హీరో రమేష్ గారికి చాలా thanks అండి. నా ఫస్ట్ మూవీ హీరోయిన్గా నేను స్టార్ట్ చేసింది నేను కీర్తన అనే మూవీ. ఈ సినిమా తర్వాత నేను ఒక సిక్స్ మూవీస్ వరకు యాక్ట్ చేయడం జరిగింది. First of all first is the best, అది ఏదన్నా కానివ్వండి, ఫస్ట్ ఛాన్స్ ఇచ్చి నాకు హీరోయిన్గా ముందుకు నడిపించిన రమేష్ గారికి నిజంగా ధన్యవాదాలండి. అలాగే ఈ మూవీలో ప్రతి ఒక్క ఆర్టిస్టు వాళ్ళ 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 క్యారెక్టర్స్ని న్యాయం చేశారు. ప్రతి ఒక్కరు చాలా సరదాగా గడిచిపోయింది షూటింగ్ అంతా కూడా. నిజంగా స- మంజునాథ్ గారు కానీ, అలాగే లావణ్య కానీ, మేఘన కానీ, అండ్ ఇంకా వీరు అండ్ నరేంద్ర, వీళ్ళంతా అయితే షూటింగ్ చేసినట్టుగా ఒక ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్.